megastar Chiranjeevi గారి సినిమా థియేటర్లకు వస్తుందంటే ఫ్యాన్స్ ఎంత సంతోషపడతారో సగటు సినీ ప్రేక్షకులు కూడా అంతే సంతోషపడతారనే విషయం మనకందరికీ తెలిసిందే. సెలబ్రిటీలు కూడా megastar chiranjeevi గారి సినిమా కోసం తెగ వెయిట్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా చిరంజీవి గారి డ్యాన్స్కి చాలామంది అభిమానులు ఉన్నారు. చిరంజీవి గారు థియేటర్లో డ్యాన్స్ వేస్తుంటే అలాగే చూడాలనిపిస్తుంది అందరికీ. చాలామంది థియేటర్లో డ్యాన్సులు కూడా వేస్తూ ఉంటారు చిరంజీవి గారి డ్యాన్సులు చూసి. అదే ఎనర్జీతో ఈరోజు 150 సినిమాతో ఫుల్ బిజీగా ఉండగా యంగ్ హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. మరోవైపు megastar chiranjeevi గారు ఈ విశ్వంభర సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో మరో మూవీని తెరకెక్కించాలని ఇప్పటికే నిర్ణయించుకున్నారట. ఇప్పటికే అనిల్ రావిపూడి గారు అదిరిపోయే కథని megastar chiranjeevi గారికి చెప్పడంతో ఆయన వెంటనే ఓకే అనేశారట. దీంతో ఈ సినిమా త్వరలోనే పట్టాలెక్కనుంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్గా అనిరుద్ గారిని తీసుకురావాలని చూస్తూ ఉన్నారట. ఇప్పటికే అనిరుద్తో మాట్లాడగా ఆయన కూడా ఓకే అనేశారట. దీంతో అదిరిపోయే మ్యూజిక్ కోసం అందరూ సినీ లవర్స్ వెయిట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవల దేవరా సినిమాతో అనిరుద్ తెలుగులో మంచి మ్యూజిక్ అందించారు. దీంతో అనిరుద్ మ్యూజిక్పై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. ఇప్పుడు అనిల్ రావిపూడి చిరంజీవి గారి కాంబినేషన్లో అనిరుద్ వస్తే మాత్రం బొమ్మ బ్లాక్ బస్టర్ అవుతుందని అంతా అనుకుంటూ ఉన్నారు. ఈ కాంబో కోసం అందరూ ఎదురు చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు డైరెక్టర్ అనిల్ రావిపూడి ఇటీవలే సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో అద్భుత ఘన విజయం సాధించారు. 300 కోట్ల క్లబ్లోకి ఈ సినిమా చేరింది. ఒక రీజనల్ సినిమా ఇది రికార్డుని క్రియేట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే.